ఓం నమ శివాయ. శివునిపాట// శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, దేవి పలుకులు ఆలాకించేవా శివనాగరాజా, తల్లి పలుకులు విన్నావించేవా శివనాగరాజా. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, దేవి పలుకులు ఆలాకించేవా శివనాగరాజా, తల్లి పలుకులు విన్నావించేవా శివనాగరాజా. మల్లెపూల మాలలు కట్టి బంతి పూలు మెడలో వేసి, మల్లెపూల మాలలు కట్టి బంతి పూలు మెడలో వేసి, పొన్న పూలతో నిన్నే కొలచెదరా శివనాగరాజా. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, దేవి పలుకులు ఆలాకించేవా శివనాగరాజా, తల్లి పలుకులు విన్నావించేవా శివనాగరాజా. అన్నపూర్ణ హైమావతి పంకజాక్షి పద్మావతి, అన్నపూర్ణ హైమావతి పంకజాక్షి పద్మావతి, కనకదుర్గా నిన్నే పిలిచిందా శివనాగరాజా, కాళికాంబ నిన్ను పిలిచిందా శివనాగరాజా. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, దేవి పలుకులు ఆలాకించేవా శివనాగరాజా, తల్లి పలుకులు విన్నావించేవా శివనాగరాజా. వెండి గిన్నెలో వెన్న పెట్టి పసిడి గిన్నెలో పాలు పోసి, వెండి గిన్నెలో వెన్న పెట్టి పసిడి గిన్నెలో పాలు పోసి, పాలు ఆరాగింప రావయ్యా శివనాగరాజా, వెన్న ఆరాగించ రావయ్యా శివనాగరాజా. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, దేవి పలుకులు ఆలాకించేవా శివనాగరాజా, తల్లి పలుకులు విన్నావించేవా శివనాగరాజా. దిగు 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 నాగా దిగరా సుందర నాగా, దిగు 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 నాగా దిగరా సుందర నాగా, నాగరాజ ఉయ్యాలో కోడె నాగా జంపాలో, నాగరాజ ఉయ్యాలో కోడె నాగా జంపాలో, నాగమయ్య వెళ్ళే ఆధారిలోన మల్లె వనములు చాలా కలవు, మందార వనములు చాలా కలవు, మల్లె మందాలు నే తెద్దునా, నాగమయ్య పూజ నే చెద్దునా, మల్లె మందాలు నే తెద్దునా, నాగమయ్య పూజ నే చెద్దునా. దిగు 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 నాగా దిగరా సుందర నాగా, దిగు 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 నాగా దిగరా సుందర నాగా. మొగలి వనములు చాలా కలవు, సంపెంగ వనములు చాలా కలవు, మొగిలి సంపంగ వనములు నే తెద్దునా, నాగమయ్య పూజ నే చెద్దునా, మొగిలి సంపంగ వనములు నే తెద్దునా, నాగమయ్య పూజ నే చెద్దునా. దిగు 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 నాగా దిగరా సుందర నాగా, దిగు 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 నాగా దిగరా సుందర నాగా.